జై శ్రీరామ్. భగవంతుడు గొప్ప, భగవన్నామం గొప్ప అనే చర్చ చాలామంది పెద్దలు చేశారు. తులసీదాసు కూడా తులసి రామాయణం రాస్తూ భగవంతుడికి భగవన్నామానికి భేదం చూడడం దోషమే అయినప్పటికీ కొంత నేను విచారం చేస్తాను అనుకుంటూ ఆయన విచారం చేసుకుంటూ వెళ్తాడు. అంటే ఆయన చెప్పిన పద్ధతి ఏంటంటే, రాముడు గొప్ప, రామనామం గొప్ప అనే. రాముడు పుట్టిన తర్వాత ఎవరెవరిని ఉద్ధరించాడు? అహల్యను ఉద్ధరించాడు, శబరిని ఉద్ధరించాడు, ఎంతోమంది ఋషులను ఉద్ధరించాడు, సుగ్రీవుని ఉద్ధరించాడు, విభీషణుని ఉద్ధరించాడు, ఇలా లిస్టు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ రామనామం ఆనాటి నుంచి ఈనాటి వరకు నాతో సహా మీ అందరితో సహా మనతో అందరితో సహా మనల్ని కూడా ఉద్ధరిస్తూనే ఉంది కదా. కాబట్టి రామనామము గొప్పది రాముడు కంటే అనేటటువంటి తీర్మానాన్ని తులసీదాసు చేస్తాడు. అంటే ఎలాగైనప్పటికీ కూడా రాముడు లేకుండా రామనామం ఉండదు. కానీ రాముడు అయోధ్యలో పుట్టక ముందు నుంచి రామనామం ఉంది. అయోధ్య నుంచి వైకుంఠానికి వెళ్ళిపోయిన తర్వాత కూడా రామనామం ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే బాగా అర్థం చేసుకోవాల్సింది, భగవన్నామం అనేది భగవంతుడి యొక్క శబ్దావతారం. ఇది అర్థమైతే ఆ నామానికి ఉన్నటువంటి విలువ మనకు అర్థమవుతుంది. భగవంతుడు ఏ విధంగా అయితే అవతరిస్తాడో ఆ విధంగా శబ్దం అవతరిస్తే దాన్ని నామము అన్నారు. కాబట్టి మామూలుగా మనం చెప్పే పేరు లాంటిది కాదు భగవంతుడి యొక్క పేరు. యాని నామాని గౌనాని విఖ్యాతాన్ని మహాత్మనః అంటారు. భగవంతుడి యొక్క గుణాల్ని లీలల్ని ఆవిష్కరిస్తుంది. కాబట్టి భగవన్నామం చాలా విశేషమైనది. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి తేలిక మార్గం భగవన్నామం. అందుకే మనం Sri guru satsangలో నామమే ప్రధానంగా స్వీకరిస్తాం. మన మార్గము నామయోగ మార్గం. సరే, ఒక యథార్థమైనటువంటి సంఘటన చెప్తే మీకు ఇది తేలిగ్గా అర్థమవుతుంది. ఇది కేరళలో జరిగినటువంటి సంఘటన. అక్కడ కొంతకాలం కిందట బిల్వమంగళుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన మహాభక్తుడు. ఆయనకి ఎక్కడ లేనటువంటి కడుపు నొప్పి, ఏమి తిన్నా అరిగించుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, ఎన్నో మందులు తీసుకున్నాడు, ఎటువంటి ఉపయోగం లేదు. డాక్టర్లు మారుస్తున్నాడు, అంటే వైద్యులు మారుస్తున్నాడు, కానీ మందు మారుతుంది కానీ రోగంలో ఎటువంటి ప్రయోజనం లేదు. అప్పుడు కొంతమంది అతనికి సలహా ఇచ్చారు, నాయన నీవు గురువాయూరుకి వెళ్ళు, అక్కడ ఆలయంలో ఒక అర్చకుడు ఉన్నాడు, ఆయన మహాశక్తివంతుడు, ఆయన డైరెక్ట్ సాక్షాత్తు భగవంతుడితో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయనకు చెప్పావంటే నీ సమస్యకు పరిష్కారం ఏమన్నా చెప్పగలడు, ఆయన డైరెక్ట్గా భగవంతుడిని అడుగుతాడు కదా కృష్ణుణ్ణి అని చెప్పారు. సరే, ఆ బిల్వమంగళుడు ఆలయానికి వచ్చాడు. ఆలయానికి వచ్చి ఆ ప్రధాన అర్చకుడితో తన యొక్క బాధ చెప్పుకున్నాడు. ఆయన విని ఆయన కూడా చాలా బాధపడి మరుసటి రోజు కృష్ణుణ్ణి అడిగాడు, స్వామి ఈ బ్రాహ్మణుడు చాలా బాధపడుతున్నాడు, ఏమిటి కారణం, దానికి పరిష్కార మార్గం ఏమైనా చెప్పండి అన్నట్టు అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఆయనతో చెప్పాడు, అతనికి అది ప్రారబ్ధం, అనుభవించాల్సిందే, అతను అనుభవించక తప్పదు అని సమాధానం చెప్పాడు. అదే సమాధానాన్ని ఆ బ్రాహ్మణుడికి ఈ అర్చకుడు చెప్పాడు. అప్పుడు ఉన్నటువంటి కొద్దో గొప్ప ఉన్నటువంటి ఆ హోపు, ఆ విశ్వాసం మొత్తం పూర్తిగా పోయింది. సాక్షాత్తు పరమాత్మ, కృష్ణ పరమాత్మ చెప్పిన తర్వాత దానికి వేరే పరిష్కార మార్గాలే ఉంటాయి. చాలా డీలా పడ్డాడు. సరే, బాధపడుతూ తిరిగి ప్రయాణం కొనసాగిస్తున్నాడు. వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక చోట విశ్రమించాడు. అక్కడ ముసలావిడ ఉంది. ఆవిడ పేరు కురూరమ్మ. ఈ కురూరమ్మ ఇతను చూసింది. ఏమిటి నాయనా అంత బాధపడిపోతున్నావు, ఏంటి నీ సమస్య అని అడిగింది. తల్లి, ఇది నా బాధ, ఎక్కడ లేనటువంటి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది, నన్ను వేధిస్తూ ఉంది, దీనికంటే చనిపోవడం బెటర్ అనుకుంటున్నాను నేను. ఆఖరిసరిగా భగవంతుని అడిగాను, భగవంతుడు నాకు ఇదే ఇలాంటి పరిష్కార మార్గం చెప్పలేదు, ప్రారబ్ధం అనుభవించాల్సిందే అని చెప్పాడు. నాకు వేరే దారి లేదు, సాక్షాత్తు పరమాత్మ అంటున్న తర్వాత నాకు ఏంటి మార్గం అని చాలా బాధపడుతూ ఆవిడతో చెప్పాడు. ఆవిడ కూడా కొంత కరిగి, నాయన నాకు అంత జ్ఞానం లేదు, నీకు అటువంటి పరిష్కార మార్గాలు నేను చెప్పలేను, కానీ నాకు తెలిసిందల్లా కృష్ణనామం, కృష్ణనామాన్ని ఈ విధంగా జపం చెయ్యి, ప్రతినిత్యము కూడా కొన్ని వేల సార్లు జపం చేస్తూ ఉంటే అది నయమవుతుందని నా విశ్వాసం, నేను ఎప్పుడు కూడా నామజపం చేస్తూ ఉంటాను అని ఆవిడ చెప్పింది. అతను కొద్దిగా విశ్వాసం వచ్చింది ఆవిడ చెప్పే మాటల్లో. సరే, ఆవిడ ద్వారా కృష్ణనామాన్ని తీసుకున్నాడు. కృష్ణనామాన్ని తీసుకొని కృష్ణనామ జపం చేయడం ప్రారంభం చేశాడు. నిరంతరం చేశాడు జపం. ఆయన ఎటువంటి ఇది లేకుండా ఒక దీక్షతో 3 నెలల పాటు జపం చేస్తే ఆశ్చర్యకరంగా 3 నెలల పాటులో ఆయన కడుపు నొప్పి తగ్గిపోయింది. ఇది అద్భుతమైనటువంటి యథార్థ సంఘటన, జరిగింది సంఘటన. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, కృష్ణుడు ఏం చెప్పాడు, భగవంతుడు ఏం చెప్పాడు? ఇది ఖచ్చితంగా అనుభవించాల్సిందే ప్రారబ్ధం అని చెప్పాడు. భగవన్ నామం ఏం చేసింది? తీసిపడేసింది ప్రారబ్ధాన్ని. అటువంటి ప్రారబ్ధాన్ని సైతం తొలగించే శక్తి నామానికి ఆయనే ఇచ్చాడు. ఇది ముఖ్యం. ఆయన శక్తే, కానీ నామము ద్వారా మీరు వెళ్ళారనుకోండి అది వస్తుంది. మనం డైరెక్ట్గా భగవంతుని ఆశ్రయించిన ఆయన ప్రారబ్ధంలో అనుభవించాల్సింది అంటాడు. కానీ ఆయన నామాన్ని పట్టుకున్నాం అనుకోండి, ఆ ప్రారబ్ధం కూడా తొలగిపోతుంది. కానీ ప్రారబ్ధాన్ని తొలగించుకోవడానికి కఠోరమైనటువంటి సాధన అవసరం, విశ్వాసం అవసరం. ఆయన చేసినట్టు నిజంగా పరమాత్మే చెప్పిన తర్వాత ఏ విశ్వాసంతో చేస్తారు చూడండి. కానీ ఆయనకు అలా లేదు, నామం ఏదో తరింపజేస్తుందని పరమ విశ్వాసం ఉంది, తను గట్టిగా పట్టుకున్నాడు, సాధన చేశాడు, సాధించుకున్నాడు. కాబట్టి ప్రారబ్ధాన్ని సైతం తొలగించే శక్తి నామానికి ఉంది, గుర్తుపెట్టుకోండి. అందుకే శ్రీ గురు సత్సంగంలో నామయోగంలోనే మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. మన సత్సంగంలో ఆల్రెడీ 3 నెలల క్లాసులు బ్యాచ్ స్టార్ట్ అయింది. మార్చి నుండి క్లాసులు స్టార్ట్ అయినాయి. మీరు కూడా మా శ్రీ గురు సత్సంగంలో చేరి ఈ క్లాసులు తీసుకోవాలి అనుకుంటే, నామయోగంలో ప్రవేశించాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నంబర్కు సంప్రదించండి. నెక్స్ట్ మీరు కూడా మా సత్సంగంలో చేరి నామజపం చేస్తూ నామయోగ మార్గంలో ప్రయాణం చేయొచ్చు. స్వస్తి.